నమస్తే, జై భీమ్. నా పేరు కారేం మమత, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
జై భీమ్ అండి, నేను Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. డిసెంబర్ 15వ తారీఖుని గుంటూరులో జరగబోయే ఈ మాల మీటింగ్ ఉంది కదా మనకి, వర్గీకరణ వ్యతిరేక మీటింగ్. ఈ మీటింగ్ సక్సెస్ కావాలని భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారు పిలుపునివ్వడం జరిగింది.
అవును, హైదరాబాద్లో ఎలాగైతే సక్సెస్ అయ్యిందో మీటింగ్, మన ఉత్తరాంధ్రలో కూడా సక్సెస్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే గత 2-3 మీటింగ్లు జరిగాయి ఉత్తరాంధ్రలో ఇలాగే, బట్ ఆడియన్స్ రావడం మీన్స్ అందరూ కలిసి రావడం అయితే జరగట్లేదు. మేము ముందు వీడియోలో కూడా చెప్పినట్టు ఈ ఈగోలకి వెళ్లకుండా కనీసం గుంటూరులో జరుగుతున్న 15వ తారీఖు, డిసెంబర్ 15వ తారీఖు జరుగుతున్న మాలల గర్జన మీటింగ్ అయినా సక్సెస్ చేయండి. దీనికి నేను కానీ, Karem Vinay Prakash గారు కానీ, జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఆయనకి మేము ఆయన పార్టీ తరఫు నుంచి, మా పార్టీ తరఫు నుంచి మేము మద్దతు ఇస్తున్నాము.
మన జై భీమరావు భారత్ పార్టీ కార్యకర్తలు, నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలని శ్రవణ్ కుమార్ గారు పిలిపించారు. ఈ మీటింగ్తో, ఈ సభతో, గుంటూరు సభతో mandha krishna madiga వెన్నులో వణుకు పుట్టాలి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో అన్నట్టు పెద్ద మాదిగనే అన్నాడు కదా, ఆ పెద్ద మాదిగ కూడా ఈ తాలూకా ఈ సభ తర్వాత ఆయన కిందకి దిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడేలాగా లక్షలాదిగా, అంటే హైదరాబాద్లో జరిగిన మీటింగు సుమారు 8 లక్షల మంది హాజరయ్యారని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. కాబట్టి రాష్ట్రం అంటే అక్కడ మాదిగలు ఎక్కువ ఉండి కూడా తెలంగాణలో మాల మీటింగ్ సూపర్ డూపర్ సక్సెస్ అయింది. ఇక్కడ రాష్ట్రానికి వస్తే మాదిగల కన్నా మాలలు ఎక్కువ ఉన్నాం కాబట్టి మనం లక్షలాదిగా తరలి వచ్చి వీళ్ళందరికీ కూడా ఒక జర్క్ ఇవ్వాలని కూడా నేను శ్రవణ్ కుమార్ గారి తరపు నుండి మేము పిలుపునిస్తా ఉన్నాం.
జస్ట్ అదే, ఇక్కడ ఉత్తరాంధ్రలో మాలలు ఎక్కువ ఉండి కూడా రావట్లేదంటే ఇంతకు ముందు వీడియోలో మేము చెప్పినట్టే ఈగో ఫీలింగ్. ఆ ఈగో ఫీలింగ్ పక్కన పెట్టేసి ఎక్కడైనా మనల్ని మందకృష్ణ నిద్రపోతున్న వాళ్ళని లేపేశారు, మనం లేపిన వాళ్ళం మనం సైలెంట్గా ఉండము, అది ఎట్లాగో అందరికీ తెలిసిందే. మరి పడుకున్న వాళ్ళని లేపినప్పుడు మందకృష్ణకు మనం ఏంటో చూపించాలి కదా. ఆయనకు ఆల్రెడీ వణుకు స్టార్ట్ అయింది. ఈయన చెప్పినట్టే ఆయన నిజంగా ఆయన వనకాల, ఆయన భయపడాలా, ఆయనకు సపోర్ట్ చేసిన గవర్నమెంట్ వనకాల అని అంటే మనం ఏంటో చూపించాలి అంటే భారీగా తరలి రండి. ఎక్కడ మీటింగ్ పెట్టినా మాలలందరూ అటెండ్ అవ్వండి. మేమైతే మా పార్టీ జై భీమరావు భారత్ పార్టీ తరఫు నుంచి అయితే మేము మద్దతు ఇస్తున్నాం. మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఆ మీటింగ్ అటెండ్ అవుతాం. ఇంకా మాకు తెలిసిన వాళ్ళందరికైతే మేము వీడియోల ద్వారా కానీ పర్సనల్గా కానీ మేము అందరికీ చెప్తున్నాం 15వ తారీఖు మీటింగ్ ఉందనేసి.
గత 30 సంవత్సరాలుగా ఈ మందకృష్ణ మాదిగల్ని మందబుద్ధులు తయారు చేశాడు. మందబుద్ధి అంటే మీ అందరికీ తెలుసు కదా, అంటే హాఫ్ మైండెడ్, అంటే మెచ్యూర్ కాని మైండ్తో ఎలాగుంటారో అలాగే వాళ్ళని చదువుకోనివ్వకుండా, మాదిగ సోదరుల్ని వాళ్ళకి తెలివితేటలు రానివ్వకుండా ఒక రకమైన పాయిజన్ బ్రెయిన్లో నింపి మందబుద్ధులుగా తయారు చేయాలి. ఎందుకంటే మందబుద్ధి అంటే మళ్ళీ చెప్తున్నాను, హాఫ్ మైండెడ్. సో ఆ మందబుద్ధి ఉన్న మాదిగ సోదరులారా, ఇప్పటికైనా తెలుసుకోండి, 15% రిజర్వేషన్స్ వస్తాయిరా బాబు అంటే మాకు 15% వద్దురానైనా 1% చాలు అని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. గత 30 సంవత్సరాలుగా మందకృష్ణ మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ మోసం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నాడు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఇది మీ కంచంలో అన్నం మేము తినడమా, మా కంచంలో మీరు తినడం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగంలో ఇచ్చిన దాన్ని ప్రకారం మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదో జరిగిపోయి చంద్రబాబు నాయుడు కానీ అక్కడ రేవంత్ రెడ్డి కానీ ఏదో పీకేస్తాం అది చేసేస్తామని చెప్పి ఆ మోదీ హగ్ చేసుకొని మందకృష్ణ ఏదో చేసేటప్పటికి మీ కళ్ళన్నీ మూతలు పడి ఉన్నాయి. ఈ మీ కళ్ళు మూతలు పడిన కళ్ళు ఈ సభతో, గుంటూరు సభతో తెరుచుకునే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మాలా సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈగో ప్రాబ్లం అన్నది లేకుండా, ఇది ఎవరో చేస్తున్నారు అన్నది కాకుండా ఇది మనది, మన కార్యక్రమం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రిజర్వేషన్స్ మనం న్యాయంగా పొందడానికి చేసుకుంటున్న ఈ ఉద్యమం కాబట్టి ప్రతి ఒక్కరూ లక్షలాదిగా తరలి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా పర్సనల్గా కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం.
అయితే ఒక మన ఉత్తరాంధ్రలో మాలలందరూ కూడా ఒక ప్రమాణం చేసుకుందాం. ఏంటంటే మీటింగ్ ఎక్కడ పెట్టని, ఏ ఊర్లో పెట్టని, ఎవరు ఆర్గనైజేషన్ అయినా చెయ్యని, అందరం కలిసికట్టుగా ఆ మీటింగ్కి వెళ్ళాలి. డిసెంబర్లో మరి ఇది 15వ తారీఖు గుంటూరులో పెడతారా, మరి జనవరిలో ఇంకొక భారీ మీటింగ్ విశాఖపట్నంలో ప్లాన్ చేస్తున్నాము, మరి ఆ మీటింగా లేదా విజయవాడనా లేదా ఒంగోలా, ఎక్కడైనా కూడా అందరం మాలలందరం కూడా కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళు పెడుతున్న మీటింగ్ డెఫినెట్గా మనం సక్సెస్ చేయడానికే మనం ఆలోచిద్దాం. అదే ప్రమాణం మనం ప్రామిస్ చేసుకుందాం. ఎక్కడ మీటింగ్ అయినా ప్రతి ఒక్కరం ఆ మీటింగ్కి అటెండ్ అవుదాం. అదే రీతిగా మనం అక్కడ మందకృష్ణన్ కొట్టాలి అని అంటే గుంటూరు మీటింగ్ సక్సెస్ చేయాలి. మందకృష్ణన్ కొట్టాలంటే జనవరిలో చేస్తున్న విశాఖపట్నం మీటింగ్ కొట్టేసేయాల, సక్సెస్ చెయ్యాల. మేము కూడా జై భీమరావు భారత్ పార్టీ తరఫు నుంచి మేము ఇదే కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరిని కూడా.
ఇప్పుడు జేఏసీ ఫామ్ అయింది. జేఏసీ చైర్మన్గా ఉప్పులేటి దేవిప్రసాద్ గారు ఉన్నారు, అన్నవరపు కిషోర్ గారు ఉన్నారు. ఇందులో జై భీమరావు భారత్ పార్టీ నుండి జడ శ్రవణ్ కుమార్ గారు కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు మనకి ఈ ఉద్యమానికి. అలాగే మల్లెల వెంకట్రావు గారు కానీ, శరత్ బేతాల కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ ఉద్యమం మాది అనుకొని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకోటి మీ అందరికీ కూడా మీరు సోషల్ మీడియాలో ఫాలో అవుతూ ఉంటే వేరే కంట్రీస్ నుండి, వేరే దేశాల నుండి కూడా కేవలం ఈ సభలో అటెండ్ అవ్వడానికి, వాళ్ళ తరగ పార్టిసిపేట్ ఉండడానికి ఎంతోమంది వస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడో ఖండాంతరాల్లో వేరే విదేశాల్లో ఉన్న వాళ్ళే వస్తున్నప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాల నుండి మనం, ఎందుకంటే నేను ఉత్తరాంధ్ర జిల్లా చెందిన వాడిని కాబట్టి మనం 3-4 జిల్లాలు ఉత్తరాంధ్రకు సంబంధించిన జిల్లాల్లో మాలలో ఎక్కువ ఉన్నాం కాబట్టి మనం కూడా అక్కడికి వెళ్ళాలి. గుంటూరులో మనకి మొత్తం రాయలసీమ, ఉత్తరాంధ్ర మొత్తం ఒకటానికి కృష్ణా జిల్లా ఒకటి మొత్తం కూడా అన్ని జిల్లాల నుండి మనం వెళ్తే మహాసముద్రం ఉప్పొంగి ఒక సునామీ లాగా వచ్చి ఈ సునామీలో మందకృష్ణ లాంటి మందబుద్ధులు కానీ, అడ్డుపడుతున్న చంద్రబాబు నాయుడు లాంటి వాడు కానీ కొట్టుకుపోవాల్సిన అవసరం ఈ సభతో ఉంది. ఈ సభ ద్వారా మనందరం నిరూపించుకుందాం. జై మాల.
జై మాల, జై జై మాల.